హలో హాయ్, నేను ఈరోజు ఆన్లైన్లో కరెంటు బిల్లు ఎటువంటి OTP లేకుండా ఎలా కట్టాలో నేను ఈరోజు చెప్తాను. మనకైతే ఫోన్పేలో, గూగుల్ పేలో కరెంటు బిల్లు కట్టే ప్రాసెస్ అయితే తీసేశారు. ఇప్పుడైతే మన కరెంట్ ఆఫీస్కి పోవాలా లేకపోతే మీ సేవకు పోయి కరెంటు బిల్లు కట్టాల్సి వస్తుంది. అంత టైం మనం కేటాయించలేకపోతున్నాం. కాబట్టి నేను ఈరోజు మీకు కరెంటు బిల్లు ఆన్లైన్లో మన మొబైల్లో ఎలా కట్టాలో ఇప్పుడు నేను చెప్తాను. ముందుకైతే మనం క్రోమ్ ఓపెన్ చేద్దాం. ముందుకైతే క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. మనమైతే ఒక లింక్ అనేది నాకైతే వచ్చింది, ఆ లింక్ని ఓపెన్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఒక లింక్ వచ్చింది. మనం లింక్ ఓపెన్ చేద్దాం. లింక్ ఓపెన్ చేస్తే ఇలా అనేది మనకు ఒక మెనూ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి బిల్ డెస్క్ అని ఒక వెబ్సైట్ ద్వారా వస్తుంది. ఓకే, మనమైతే ఇప్పుడు మన సీరియల్ నెంబర్, మన కరెంట్ బిల్లు సీరియల్ నెంబర్ అనేది ఎంటర్ చేద్దాం. 32113000226693. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మన సర్వీస్ నెంబర్ అనేది ఎంటర్ చేద్దాం. ఇక్కడ కింద వచ్చేది మనకి ఒక క్యాప్చర్ కోడ్ అనేది ఒకటి ఉంది. క్యాప్చర్ కోడ్ని ఎంటర్ చేద్దాం. 936802. ఓకే ఫ్రెండ్స్, ఇలా క్యాప్చర్ కోడ్ని ఎంటర్ చేసినాక సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసినాక బిల్ అనేది ఎవరి పేరు మీద ఉంది మొత్తం అనేది మనకైతే చూపిస్తుంది. 736 అనేది నా బిల్లు ఉంది. ఓకే, సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మనకు అనేది ఒక ఇంకో మెనూ వస్తుంది. ఇది వచ్చి బిల్ డెస్క్ అనేది ఒక కంపెనీ తీసుకున్నట్టుంది. వాళ్ళు దీని సర్వీస్ని మనకి ఈజీ మెథడ్లో ఇస్తున్నారు, ఎవరైనా కరెంట్ బిల్లు కట్టొచ్చు అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇక్కడ debit card, credit card, internet banking, wallet, cash card, QR code, UPI ID, Google ఉంది. మనమైతే UPI ID అనేది క్లిక్ చేస్తున్నాను. UPI ID click చేస్తే మనకున్న గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం అన్నీ అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడైతే మనం ఫోన్పే క్లిక్ చేస్తున్నాను. ఫోన్పే క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మీకు తెలుసు కదా, UPI ID ఉంటుంది. ప్రతి మొబైల్కి UPI ID ఉంటుంది. ప్రతి నెంబర్కి అనేది ఒక UPI ID ఉంటుంది. ఆ UPI ID అనేది ఎక్కడ ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ విధంగా మనం ఫోన్పేలోకి పోవాలా. ఫోన్పే ఓకే, ఈ విధంగా మనం ఫోన్పే ఆన్ చేసినాక మనకి ఇక్కడ మన ప్రొఫైల్ పిక్చర్ ఉంది చూసారా, ప్రొఫైల్ పిక్చరు. ఆ పిక్చర్ని మనం క్లిక్ చేద్దాం. క్లిక్ చేసినాక ఇక్కడ మనకి ఇదిగో రిసీవ్ మనీ అని ఒక ఉంది చూసారా, ఒక ఐడి, UPI ID ఉంది. దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే మన QR code, UPI ఐడీలు ఉంటాయి. ఇక్కడ కింద ఉన్నాయని UPI ఐడీలు లేకుండా మనకి క్రియేట్ చేసుకోవచ్చు. మనకు ఉన్న UPI ID అనేది చెప్తున్నాను చూడండి. UPI ID ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. UPI ID ఎలా ఎంటర్ చేయాలి? 9676331087 8 3.
AXL అనమాట, AXL. Okay friends, ఇక్కడ AXL అని ఇది UPI ID అనమాట. మన మొబైల్ మన పేటిఎంలో ఓపెన్ చేసిన ఇలాగే మన ప్రొఫైల్ పిక్చర్ క్లిక్ చేయగానే ఇలా చూపిస్తుంది. ఇక్కడ ఆ UPI ID అనేది మనం ఎంటర్ చేయాలా. Make payment. Okay friends, ఎటువంటి ప్రాసెస్ ఫీజు లేకుండానే మనకి ఫుల్ పేమెంట్, అదే పేమెంట్లో మనకి ప్రాసెస్ జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే process with Paytm payment click చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసినప్పుడు మనకి ఒక మెసేజ్ అనేది వస్తుంది అనమాట. చూడండి, చూసారా, ఇలా బిల్లు వస్తుంది అనమాట. ఇలాంటి మెసేజ్ వస్తుంది. ఇది పే బిల్ అని వచ్చింది చూసారా. ఈ పే బిల్ అనేది ఎంటర్ చేయండి. ఇది ఆన్లైన్కి పోతున్నట్టుంది, ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా మన మొబైల్లో యాప్ ఉంది కాబట్టి యాప్లో నుంచి వచ్చేసింది. ఇప్పుడు చూడండి, పే చేయమని అడుగుతుంది. ఈ విధంగా మనం పే అని క్లిక్ చేయగానే ఆ బిల్ అనేది కంప్లీట్ అయిపోద్ది అనమాట. నేను ఇప్పుడైతే బిల్లు కట్టట్లేదు, మీరు కట్టండి. ఎందుకంటే మనకాడ ఇప్పుడు అంత పేమెంట్ లేదు కాబట్టి నేనైతే బిల్లు కట్టట్లేదు. మీరైతే బిల్లు కట్టండి. ఈ విధంగా అయితే మీరు కట్టుకోవచ్చు. ఇక్కడ టైం అయిపోయే లోపల మీరు పే కానీ కొట్టేస్తే మనకి ఆటోమేటిక్గా పే అయిపోతుంది. ఇంతకుముందు పేటిఎం ఇది అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఇదే విధంగా మనకి మనీ అనేది ప్రాసెసింగ్ అవుతుంటుంది UPI ఐడిలో. సేమ్ అదే ప్రాసెస్ ఇది కూడా. మీరైతే ఈ విధంగా బిల్లు మీ ఇంట్లోనే మీ మొబైల్తోనే మీరు కట్టుకోవచ్చు. ఎటువంటి OTP లేకుండా మీరు పే చేయొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ ఇలాగే ప్రాసెస్ చేసుకోండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మీరు నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇది మటుకు తెలియని వాళ్ళకి షేర్ చేయండి. నేనైతే ఈ లింక్ డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ నేను లింక్ ఇస్తాను. వెబ్సైట్ కూడా సైట్ లింక్ కూడా ఇస్తాను. మీరైతే క్లిక్ చేసి మీరు పేమెంట్ అనేది కట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటా. అందరికీ షేర్ చేయండి ఖచ్చితంగా. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటు ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఏమన్నా మీకు మెకానిక్ పరంగా కానీ, కంప్యూటర్ పరంగా కానీ, మొబైల్ పరంగా కానీ, ఎడిటింగ్ పరంగా నేనైతే సపోర్ట్ అయితే అనేది ఇస్తాను. మీకు ఎటువంటిది ఏదన్నా తెలియని విషయం గురించి మీకు చెప్పాలని మీరు నాకు తెలియజేయాలంటే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. నేను దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను చూస్తాను. Okay friends, bye.